హనుమాన్ జంక్షన్ శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆలయం నుండి విజయవాడ శ్రీ దుర్గామల్లేశ్వర అమ్మవారి ఆలయం వరకు సనాతన ధర్మ పరిరక్షణ వారు పాదయాత్ర నిర్వహించారు. పవిత్రమైన తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేయటాన్ని నిరసిస్తూ ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ చేపట్టిన 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా హనుమాన్ జంక్షన్లోని శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆలయం నుండి విజయవాడ శ్రీ దుర్గామల్లేశ్వర అమ్మవారి ఆలయం వరకు 48 కిలోమీటర్లు సనాతన ధర్మ పరిరక్షణ పాదయాత్ర నిర్వహించబడుతుంది. తిరుపతి నుండి తిరుమలకు పవన్ కళ్యాణ్ చేపట్టిన కాలినడక యాత్ర ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి కావాలని ఆకాంక్షిస్తూ చేపట్టిన ఈ పాదయాత్రలో ఎన్డీఏ కూటమికి చెందిన జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీల ప్రజానాయకులు, ప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నారు. అక్టోబర్ 1వ తేదీ నుంచి మంగళవారం 6 గంటలకు హనుమాన్ జంక్షన్లోని ఆంజనేయస్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పాదయాత్ర ప్రారంభమవుతుంది. అలాగే రాత్రి 8 గంటలకు విజయవాడ శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇట్లు గరికపాటి శివశంకర్, జనసేన పార్టీ రాష్ట్ర ఎలక్షన్ మీడియా కోఆర్డినేటర్ అంటూ చెప్పుకొచ్చారు. మరియు జనసేన పార్టీ గన్నవరం నియోజకవర్గ అభిమానులు కూడా భారీ సంఖ్యలో పాల్గొంటున్నారు.